హాయ్ అండి, ఈరోజు సూప్ లాగా ఉప్మా చేసుకుందాం. దానికి ఫస్ట్ గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. దానిలో శనగపప్పు, బెంగాల్ గ్రామ్, అలాగే ఉరుద్ దాల్, అలాగే మస్టర్డ్ సీడ్స్ పోపు వేసుకోవాలి. ఇది మనకి గొంతు అది బాగోకపోయినా, జలుబు చేసినా, జ్వరం జ్వరంగా ఉన్నా ఇలాగా సూప్ లాగా ఉప్మా చేసుకుని తింటే నోటికి బాగుంటుంది. మనకు సూపు వేడివేడిగా సూప్ తాగితే ఎంత రిలీఫ్ ఉంటుందో అలాగా బాగుంటుంది. అన్నీ పోపు వేసుకోవాలి ఫస్ట్. పోపు వేయించుకోవాలి. వేసాక అందులో ఇదిగో కర్రీ లీవ్స్, జింజర్, చిల్లీ పోపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, చిల్లీ, జింజర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఘాటుగా బాగుంటుంది. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, ఇలా పోసుకుని ఇది మరగనివ్వాలి. ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకోవాలి. దీనికి తగినంత సాల్ట్ ఉంటేనే బాగుంటుంది. ఇందులో ఇంకా ఆనియన్, టమాటా అలాంటివి ఏం వేసినా బాగోదు. ఇది ఒట్టి ఉప్మానే చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలాగా సాల్ట్ కలిపే వరకు కలిసి ఉడికించారు కదా, ఇలా వాటర్ మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఉప్మా రవ్వ వేసుకోవాలి, బొంబాయి రవ్వ. ఇలా కలిపితే వేసుకోవాలి, లేదంటే ఉండకడుతుంది.
అంతేనండి. కొంచెం సూప్గా కావాలంటే కొంచెమే రవ్వ పోసుకోవాలి. పోసుకొని ఒక ఉడుకుడుకునిస్తే అది దగ్గరకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా కొంచెం ఉడికితే దగ్గరకు వస్తుంది. ఇప్పుడు తీసేసుకోవడమే. ఇలాగా సూప్గా తాగితేనే బాగుంటుంది ఉప్మా. చూసారా, దగ్గరికి అయిపోతుంది. కొంచెం ఉడకనించి తీసేయడమే. ఇలా సూప్లా తాగితేనే బాగుంటుంది అది. ఇలా తాగాలి సూప్లా. ఇంకొక ఉడుకుడికించి తీసేద్దాం. అంతే. ఇప్పుడు ఇది తీసేసుకోవడమే. ఇది ఇలా సూప్లా తాగితేనే బాగుంటుంది. చిల్లీస్ కూడా వేసుకుని ఇలా సూప్లో తాగండి, సూపర్ ఉంటుంది. చూసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం గట్టి రవ్వ ఉప్మాకి కొంచెం రవ్వ, ఎందుకంటే ఇంట్లో కొంచెం గట్టిగా తింటారు. అంతే. ఇలా రవ్వ పోసి కాసేపు సిమ్లో పెట్టి ఉడికించేస్తే ఇది మన గట్టిగా ఉప్మా అయిపోద్ది. దానికన్నా ఈ ఉప్మా సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. సూపీ సూపీగా ఇదిగో చూడండి, ఉప్పు ఉప్పు ఊదుకుంటూ ఇదిగో ఇలా తినాలి. ఇలా ఇలా తింటే సూపర్ ఉంటుంది. ఇది గట్టిగా చూసారు కదా, ఇంకొంచెంసేపు మూత పెట్టేసి వదిలేస్తే గట్టిగా అయిపోతుంది. మూత పెట్టి సిమ్లో పెట్టడమే.
ఇంతేనండి. చూడండి, గట్టిగా అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you.